Hi friends, ఇలాగైతే సెప్టెంబర్ నైన్టీన్ తీసిన లాగ్. ఆ రోజైతే మా భవిఘ్న బర్త్డే. మా భవిఘ్న అయితే బర్త్డే రోజు మార్నింగ్ ఇలా రెడీ అయ్యి వాళ్ళ తాతయ్య వాళ్ళ తమ్ముడు భవిఘ్న కలిసి అయితే గుడికి వెళ్ళారు. గుడి నుంచి వచ్చేసిన తర్వాత ఇంట్లో కూడా దేవుడు దండం పెట్టుకుని వాళ్ళ నానమ్మ తాతయ్య దగ్గర అయితే అక్షంతలు వేయించుకుని ఆశీర్వాదం తీసుకుంది. అండ్ స్కూల్లో అయితే టీచర్లు పంచిపెట్టడానికి చాక్లెట్లు, స్వీట్స్, ఆయమ్మలకి ఇవ్వడానికి కూడా స్వీట్స్, ఫ్రెండ్స్కి ఇవ్వడానికి అయితే చాక్లెట్లు, పెన్సిల్, ఎరేజర్లు అయితే తీసుకుని వెళ్ళింది. స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత అయితే ఫ్రెష్ అయిపోయి కేక్ కటింగ్ కొన్న డ్రెస్ అయితే వేసుకుందండి. వేసుకున్న తర్వాత వాళ్ళ బాబాయ్ వాళ్ళ డాడీ కేక్ డెకరేషన్ అయితే చేస్తుంటే ఆ డెకరేషన్లో కార్తీక్ భవిఘ్న కూడా ఇన్వాల్వ్ అయ్యారు. అంటే హ్యాపీ బర్త్డే అని లెటర్స్ ఉంటాయి కదా, ఆ లెటర్స్ చెప్తుంటే ఒక్కొక్కడిగా తెచ్చి అయితే వీళ్ళకి ఇస్తున్నారు. వాళ్ళ డాడీ వాళ్ళ బాబాయ్ అయితే కలిసి ఇలా డెకరేషన్ అయితే చేశారు. ఈసారి అయితే భవిఘ్న బర్త్డే కూడా సింపుల్గానే జరిగింది. భవిఘ్న కూర్చోవడానికి అయితే వాళ్ళ తమ్ముడు చైరు, స్టూల్స్ అవి తెచ్చి అయితే వేస్తున్నాడు. ఫైనల్లీ అయితే డెకరేషన్ పూర్తయింది. డెకరేషన్ ఎలా ఉన్నది అన్నది అయితే కామెంట్ చేయండి. కార్తీక్ హెయిర్ సరిగ్గా లేదని వాళ్ళ తాతగారు అయితే సరి చేస్తున్నారు. తర్వాత అయితే భవిఘ్న కార్తీక్ కొన్ని స్టిల్స్ తీసుకున్న తర్వాత కేక్ కటింగ్ అయితే చేశారు. మార్నింగ్ స్కూల్కి టైం అయిపోతుందని చెప్పి తాంబూలం అయితే ఇప్పించలేదు. ఈవినింగ్ కేక్ కటింగ్ టైంలో అయితే తాంబూలం ఇప్పించాం. భవిఘ్న అయితే రెడ్ వెల్వెట్ కేక్ కావాలని చెప్పింది, అందుకైతే ఆ కేక్ తీసుకొచ్చాం. భవిఘ్నకు వచ్చిన గిఫ్ట్ చూసుకుని భవిఘ్న అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యింది. ఆ గిఫ్ట్ తీసుకున్నప్పుడు భవిఘ్న ఎక్స్ప్రెషన్స్ ఒకసారి అబ్జర్వ్ చేయండి, మనం ఎంత హ్యాపీగా ఫీల్ అయిందో మీకే తెలుస్తుంది.
చెప్పా.
Birthday to you, happy birthday to you, happy birthday to
Happy birthday to you.
ఉందా?
కేక్ కటింగ్ పూర్తవకుండానే మా భవిఘ్న కేక్ అయితే టేస్ట్ చేసేస్తుంది. భవిఘ్నకైతే వాళ్ళ నానమ్మ అయితే బంగారు బొట్టు బిళ్ళ అని పట్టీలో కొనిచ్చింది. వాళ్ళ తాతగారు అయితే డ్రెస్ తీసుకోవడానికి డబ్బులు ఇచ్చారు. వాళ్ళ బాబాయ్ కూడా డ్రెస్ తీసుకోవడానికి డబ్బులు అయితే ఇచ్చారు. కొన్ని చోట్ల అయితే ఒరిజినల్ వాయిస్ భవిఘ్న మాట్లాడింది అలాగే ఉంచేసాను. కేక్ కటింగ్ పూర్తి అయిపోయిన తర్వాత కేక్ పీసెస్ కింద కట్ చేసి ప్లేట్లో వేస్తే భవిఘ్న అయితే అందరికీ ఇచ్చింది. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మర్చిపోద్దు ప్లీజ్. వాళ్ళ నాన్నమ్మ ఇచ్చిన పట్టీలు అయితే ఇవే.
అంట. మా తమ్ముడు చూసారా ఎలా పీకేశారో? మా తమ్ముడు ఎప్పుడు చూసినా అంటే చూసారా అసలు వేస్తున్నారు చూడండి ఎలా చూ- చూసారా? మా తమ్ముడు రోజు అదే ఉంటాడు. మా తమ్ముడు నా బర్త్డే నన్ను విచ్ చేయండి. ఈ రోజు నా బర్త్డే, అందరూ నన్ను విచ్ చేయండి. Like, subscribe. Thanks.
Birthday cake cutting పూర్తయిపోయిన తర్వాత చేసిన డెకరేషన్ పది నిమిషాలు కూడా ఉంచలేదు. మా కార్తీక్ వెంటనే పీకేశాడు. ఏ వస్తువైనా పాడు చేయడంలో మా కార్తీక్ అయితే ఫస్ట్. ఆ పీకేసిన డెకరేషన్స్ అయితే మా భవిఘ్న కార్తీక్ అయితే ఇలా ఆడుకున్నారు. అండ్ వేసిన అక్షింతలు ఎవరు తొక్కకూడదని చెప్పి నేనైతే ముందు తుడిచేసాను. Thank you for watching.